హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు చిన్న శివలింగం అయితే నేను ఇంతకుముందు అయితే లేదండి నాకు. ఈ మహాశివరాత్రికి పూజ చేసుకోవాలని, శివ పూజ అభిషేకం ఇంట్లో చేసుకోవాలని చిన్న శివలింగం అయితే తెచ్చుకున్నాను. ఈరోజు సాయంత్రం స్వామికి అభిషేకం అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది నాకు తెలిసిన కాడికి వీడియో తీసి పెడతాను, చూద్దామండి. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. వినాయక స్వామిని చేసుకున్నాను ఫస్ట్, గౌరీదేవిని, ఇంకా శివయ్యని సిద్ధంగా ఇక్కడ పెట్టుకున్నాను అభిషేకానికి. ఇంకా చేసుకుందాము. ఫస్ట్ వినాయక స్వామిని అయితే మనం ఏ పూజలో అయినా ఫస్ట్ వినాయక స్వామికి పూజ చేసుకోవాలి. ఆయన ఆశీస్సులు ఉంటే మనం అనుకునేటి ఏవైనా అవి విజయవంతంగా పూర్తి చేస్తాడు వినాయక స్వామి. పసుపు ముద్దతో అయితే చేసుకున్నానండి వినాయక స్వామి, గౌరీదేవి. శివయ్యనైతే ఆ విధంగా పెట్టుకున్నాను అభిషేకం చేసుకుందామనేసి. చూడండి, ఇప్పుడైతే మనము ఫస్ట్ గంగతో అభిషేకం చేసుకుందాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆయనకు ఎంతో ఇష్టమైన ఈబూది, ఈ బూదితో అయితే మనము అభిషేకం చేసుకుందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడైతే పసుపుతో అభిషేకం అయితే చేసుకుందాం. పసుపు నీళ్ళు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడైతే గంధం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శివాయ.
హర హర శంభో శంకర, హర హర శంభో శంకర, హర హర శంభో శంకర. బొట్టు వీటిని. శివాయ, ఓం శివాయ. చక్కగా ఉందా? శివాయ. కొద్ది కొద్దిగా తీసుకొని ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వాడి దగ్గర వెలిగించాడు, ఆ పక్క వెలిగిరా.